నువ్వు దిగజారిపోవడానికి, నీకు రెస్పెక్ట్ దొరక్కపోవడానికి ఒక చిన్న లోపం ఉంది. అది చాలా చాలా క్లియర్గా ఉంటుంది. ఒక్క రెండు నిమిషాల్లో లోపం ఏంటో నేను నీకు చెప్తాను, నవ్వుకుంటో తెలుసా. ఎందుకంటే ఇప్పుడు మన బ్యాచ్లోనే ఒకడు ఉంటాడు, ఆయన ఏమన్నా చీమంత మాట అన్నావు అనుకో, ఆడు వారాలు నెలల తరబడి మాట్లాడడం మానేసి పగబట్టేస్తాడు. మరి నువ్వు అవతలోడు ఏమన్నా సరే, ఏ మనోడే కదరా, ఏ పోన్లే ఏముందిలే, ఏదో కోపంలోనో తొందరపడి అనేసి ఉంటాడని పగబట్టే లక్షణం నీకు లేకపోవడం వల్ల, ఈగో చూపించే లక్షణం నీకు లేకపోవడం వల్ల నిన్ను అందరూ చులకనగా చూస్తారు. టక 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 మాటలనేస్తారు. ఏమన్నా ఆడేం పట్టించుకోడు, పృథ్వీగాడు ఏమన్నా పట్టించుకోడే అని కోవలోకి వెళ్ళిపోతావు. అది నీ మంచితనం కావచ్చు, కానీ అవతలోడికి ఏంటి, ఆ బొక్కలే ఆడేం పట్టించుకోడు అని తీసి పాడేసే వరకు వెళ్ళిపోద్ది. నేనేం చెప్తున్నానంటే, నిన్ను ఎవడైనా హర్ట్ చేసేలా, నీకు ఇబ్బంది కలిగేలా ఒక మాట అన్నాడనుకో, ఆడి మీద యుద్ధాలు చేయక్కర్లేదు, డైరెక్ట్గా చెప్పేయడమే. ఒరే ఇప్పుడు అంటే అన్నావు కానీ ఇంకెప్పుడు ఇలా అనకరా, నేను కొంచెం హర్ట్ అయ్యాను అని చెప్పే అంత ధైర్యం, స్వతంత్రం నీకు ఉండాలి. ఒకవేళ లేదు ఏమో చెప్తే ఏమైపోద్దో, లేదంటే అయ్య బాబోయ్ ఇలా అనేసాడేంటి అని కుమిలిపోయే స్థితిలోకి వెళ్ళకు. ఒకసారి అలాంటి మాట ఏదైనా అన్నాడనుకో, రెండోసారి ఆ కాంపౌండ్లోకి వెళ్ళకు. ఎక్కడన్నా కనిపిస్తే పలకరించు, హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్. అంతేగాని ఆడు పిలిచిన చోటుకి వెళ్ళి రెండోసారి ఆ మాట అనిపించుకోవాల్సిన అవసరం అయితే తెచ్చుకున్నావు అనుకో, ప్రతి చోట నువ్వు ఆటలో అరటిపండు అనమాట. నీకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంది కదా, నీకేం ఆడు పెట్టట్లేదు కదా, నీకేం ఆడు ఇంకోటి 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 మేడలు మిద్దులు కట్టేవ్వలేదు కదా. సో ఫ్రెండ్ ఫ్రెండే, హ్యాపీగా ఫ్రెండ్షిప్ ఉండాలి, అన్నీ ఉండాలి, సరదాగా మాట్లాడుకోవాలి. కానీ ఎప్పుడైతే ప్రతీదీ ప్రతీదీ ఈజీగా తీసుకున్నావో అప్పుడు నీకు వాల్యూ ఉండదు. కొన్ని కొన్ని టఫ్గా తీసుకోవాలి, అలా తీసుకుంటేనే నీ వాల్యూ తెలుస్తుంది. అలా అని మన బ్యాచ్లో ఎవడో ఒకడు ఉంటాడు కదా, చిన్న మాటకే కోపం చేసి మొహం అని పెట్టుకుని వారాలు నెలలో తరబడి మాట్లాడడం మానేయడం, మొహం పక్క తిప్పుకోవడం, అలాంటివి కాదు నేను అనేది. బాగా గుచ్చి గుచ్చి హట్టింగ్ ఏదైతే అనిపించిందో అలా నీ లోపల అనిపిస్తుంది, ఇలా అనేసాడేంట్రా అని. సరదాగా ఒక్కడో ఉన్నప్పుడు రే బాబు ఇలా అన్నావు నాకు కొంచెం ఇబ్బంది అనిపించిందిరా అన్నావు అనుకో, అప్పుడు వాడికి అర్థం అవుద్దమ్మో మొన్న ఈ మాట అంటేనే వీడు హట్ అయ్యాను కొంచెం ఇబ్బంది అనిపించిందంటే ఇంకొకసారి వాడిని ఎలా అనకూడదు అనేది వాడికి కలుగుతుంది. లోకు అయిపోవడం మొదలుపెట్టావు అనుకో, ఫస్ట్లో బాగానే ఉంటుంది, మా పోన్లే మనోడు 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 అని చెప్పి అందరినీ కలుపుకుని వెళ్ళిపోవాలి, ఇలాంటివి అయిపోయినాయి జమానాలు. అవి పుస్తకాల్లోని కొటేషన్స్లోని ఇదేంటి రీల్స్లో చేసుకోవడానికి బాగుంటుంది తప్ప రియల్ లైఫ్లో నీకు ఒక వైఫై ఉండాలి, నీకు ఒక సర్కిల్ ఉండాలి. ఆ సర్కిల్ లోపలికి ఎవడన్నా వచ్చి మనల్ని గుచ్చినప్పుడు, బాబు నువ్వు గుచ్చుతున్నావు, కొంచెం కాన్షియస్లో ఉండని ఆడికి మనం గుర్తు చేయాలి. ఈ పాయింట్ దాటితే ఆడు ఒప్పుకోడరా, ఆడికి నచ్చదు అనేది అవతలోడికి తెలియాలి. అప్పుడు హెల్తీగా ఉంటాయి రిలేషన్స్. మనం వెళ్ళాం, రే ఆడిని పొరపాటున ఏమనొద్దురా, వాడు కొంచెం రెస్పెక్ట్ ఎక్కువ వాడికి అనేది ఒకటి క్రియేట్ అవ్వాలి. అలా క్రియేట్ అవ్వకుండా ఇంక నువ్వు బ్రతికేందుకు చెప్పు.
అంటే అంటే ఫ్రెండ్ అంటే బెస్ట్ ఫ్రెండ్స్ మధ్యలో కూడా సాంప్రదాయాలు I mean ఇలాంటివి ఉంటాయా కట్టుబాట్లు అంటే నీ బెస్ట్ ఫ్రెండ్స్ మధ్యలో అంటలా. మన ఆఫీస్లో, మనం తిరిగే ఏరియాస్లో, లేదంటే మనం బిజినెస్ చేసే చోట, మనం చదువుకునే కాలేజ్లో ఒక మెచ్యూరిటీ వచ్చి వచ్చిన తర్వాత ఒక నలుగురు నుంచి ఉంటాం, ఒక లెక్చరర్ వస్తాడు, ఆ ఈడిదేమో సార్ బొక్కిడి బోకులో తిరుగుతాడు అని అన్నాడు అనుకో, అక్కడ ఆడికి నీకు ఓకే, కానీ లెక్చరర్ దృష్టిలో నీ పరిస్థితి ఏంటి? నువ్వు వెళ్ళి లెక్చరర్కి వెళ్ళిన తర్వాత చెప్పగలవా, సార్ అది కాదు సార్, నేను వీరపతివ్రతని సార్, నాకు ఏం తెలియదు సార్, సరదాగా ఫ్రెండ్స్లో ఫ్రెండ్స్ ఇలా అనుకుంటాం సార్, దొబ్బదు. నేను ఎప్పుడు అంటున్నాను మెచ్యూరిటీ అంటే ఎంటెక్ బీటెక్ ఆ టైప్లో ఫైనల్ ఇయర్స్లో. లేదు ఏదో ఒక తెలియని ప్లేస్కి వెళ్ళి ఒక ప్రాజెక్ట్ గురించి అన్నౌన్ టీంతో మీ టీం డిస్కస్ చేస్తుంది, నువ్వేదో పాయింట్ టక్కుమని చెప్పకపోతే రే ఆగరా ఇది తెలీదు అన్నాడు అనుకో, అది కూడా నీ జీవితాన్ని స్పెషల్గా నిన్ను నీ లైఫ్ స్టైల్ని అవతల గ్యాంగ్ దృష్టిలో చులకన చేసేస్తుంది. అది నీకు చిన్న విషయం కావచ్చు కానీ దోలు తీరిపోతుంది తర్వాత. సో అలాంటి అలాంటి సమయాల్లో జరగకూడదు అంటే నార్మల్గా ఉన్నప్పుడు కూడా నీకు పరిధి ఉండాలి, హెల్దీగా ఉండాలి. అవతలోని కూడా నువ్వు నన్ను ఎంత అంటావు అయిపోయారు రే అని చెప్పి గొడవకి వెళ్ళిపోమని కాదు, చెప్పాలి ఆడికి, రే ఇలా కొంచెం ఇబ్బందిగా ఉందిరా అని చెప్తే పోన్లే ఆడు ఎలా తీసుకుంటాడో ఆడి ఇష్టం. నువ్వు ఎంత ఒబీడియంట్గా చెప్పావు, ఎంత కరెక్ట్గా చెప్పావు అనేదే, అంటే ఒబీడియంట్గా చేతులు కట్టుకుని కదా అలా కాదురా. సో మన ఫ్రెండ్స్లో డిస్కషన్ ఉంటుంది అలా. అలా నువ్వు చెప్పగలిగినప్పుడు నీ సెల్ఫ్ రెస్పెక్ట్ని నువ్వు ఆడికి గుర్తు చేసినప్పుడు ఆడు మనకు మర్యాద ఇస్తాడు, మనం ఆడికి మర్యాద ఇస్తాం, హెల్తీగా ఉంటుంది. ఒకవేళ ఇవ్వలేదనుకో చొక్కాలు చింపేసుకుని చొక్కాలు మడత పెట్టేసి బొత్తాలు ఇప్పేసి వెళ్ళి కొట్టేసుకోక్కర్లేదు. హ్యాపీగా ఆ దరిదాపుల్లోకి వెళ్లకుండా ఉండి ఆడికి కనిపించినప్పుడు హ్యాపీగా పలకరించడం, సరదాగా తిరగడం అంతే. ఆ ఏరియాలోకి వెళ్లకుండా ఉంటే అన్నీ సర్దుకుంటే కొన్నాళ్ళకి అందరికీ తెలుస్తుంది. ఏది తేలిగ్గా పట్టించుకోకుండా వదిలేకు. ఏ నేనేం పట్టించుకున్నా హే అసలు మనకి ఎలాంటి సెంటిమెంట్లు ఉండవు, ఏముందరా అందరూ మనోళ్ళే కదా అని. ఆ సీతమ్మ వాకిట్లో సిరిమల్లి చెట్టు ఉంటుంది కదా, ఆ సినిమాలో ప్రకాష్ రాజ్లా బిహేవ్ చేసాం అనుకో, అది సినిమా కాబట్టి అయిపోయింది. ఇక్కడ ఇది లైఫ్. ఏ టైంలో అలాంటి చులకన మాటలు నిన్ను ఏ స్టేజ్లో నిలబడితే ఒక్కొక్కసారి సర్వనాశనం కూడా చేసేస్తాయి. అందుకని అలాంటి చోట్లకి వెళ్ళకుంటే, అంటే అలాంటి వాటిలో దూరకుండా నీ సెల్ఫ్ రెస్పెక్ట్ని అవతలోడికి నువ్వు గుర్తు చేయగలిగితే, నేను చెప్తున్నా ఇప్పటివరకు నువ్వు ఉన్నది వేరు, ఇక్కడి నుంచి నువ్వు ఉండబోయేది వేరు. ఒక్కొక్కసారి అయిపోయి ఈడేంట్రా సడన్గా ఎలా బిహేవ్ చేస్తున్నాడు అని చెప్పేసి నీ ఫ్రెండ్సో లేదంటే మీ కొలీగ్సో మాట్లాడుకోవచ్చు, నీ గురించి మాట్లాడుకునే పర్లేదు. కొన్ని రోజులు వాళ్ళకి అలవాటు అవుతుంది. ఒరే ఆడు బాగానే అందరితో బాగానే ఉంటాడురా, కాకపోతే కొంచెం మనోడికి సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ అని మాట్లాడుకుంటారు. ఆ రోజు వస్తుంది. ఎందుకు అవసరమా బాసు ఇవన్నీ పని పాట లేకుండా సెల్ఫ్ రెస్పెక్ట్లు అంటావా? నీ ఇష్టం. లైఫ్ని ఖచ్చితంగా సెల్ఫ్ రెస్పెక్ట్ ఎఫెక్ట్ చేస్తుంది. అది నువ్వు నీకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఇచ్చుకోలేనప్పుడు నీ టాలెంట్ బయటపడదు. నీ టాలెంట్ బయటపడినా అది ఎక్కడో చోట చులకనైపోతుంది. లేదంటే నీ గ్రోత్ పాయింట్ ఏదైతే ఉంటుందో గ్రోత్ పాయింట్లో నీకు ఖచ్చితంగా హడ్డిల్ అవుతుంది. ఇది గుర్తుపెట్టుకో. నేనేం ఆషామాషిగా సరదాగా వీడియో చేసి పెట్టాడు అయితే చెప్పలేదు. ఉంటా.